క్రిములతో పోరాడేవి రక్తఫలకికలలు. చదివేటప్పుడు కంటికి పుస్తకానికి మధ్య ఉండాల్సిన దూరం ముప్పై సెంటీమీటర్లు. టీవీకి కంటికి మధ్య ఉండాల్సిన దూరం రెండు పాయింట్ ఐదు మీటర్లు. తాను చేసే శబ్దాలు ఆ అడ్డంకులకు తగిలి వెనుకకు రావడాన్ని గ్రహించి తన మార్గాన్ని మార్చుకునే జీవి గబ్బిలం. గాలిని ముక్కు ద్వారా బయటకు వదలడాన్ని ఏమంటారు? నిశ్వాసం. మానవుని పై దవడలో నములు దంతాల సంఖ్య నాలుగు. మానవునిలో కొరుకుదంతాల సంఖ్య ఎనిమిది. చర్మ సంబంధ వ్యాధులకు చికిత్స చేసే డాక్టర్ను ఏమంటారు? డెర్మటాలజిస్ట్. మూత్రపిండ వ్యాధులకు చికిత్స చేసే డాక్టర్ను ఏమంటారు? నెఫ్రాలజిస్టు. మూత్రపిండాలకు సంబంధించిన శస్త్ర చికిత్సలను నిర్వహించే డాక్టర్ను ఏమంటారు?
ఎవరు ఇయ్యలే.
యూరాలజిస్ట్.
నీకు ఇస్తా అన్నది, పంపిస్తా అన్నది, పంపలే.
మానవుని చర్మం యొక్క బరువు నాలుగు కిలోలు. మానవుని చర్మం యొక్క వైశాల్యం ఒకటి పాయింట్ ఐదు చదరపు మీటర్లు. మానవ శరీరంలో మొత్తం ఎముకల సంఖ్య ఎంత? రెండు వందల ఆరు. డి విటమిన్ వలన శరీరంలో ఏ ఏ భాగాలు ఆరోగ్యంగా ఉంటాయి? ఎముకలు, చర్మం. ఎముకలను దృఢంగా ఉంచేది కాల్షియం. జీర్ణాశయ అల్సర్ పై తొమ్మిది సంవత్సరాలు ప్రయోగాలు చేసిన వ్యక్తి పేరు భీమాంట్. కడుపునిండా తినకుండా పొట్టను ఎంత మేరకు ఖాళీగా ఉంచాలి? ఇరవై ఐదు శాతం. శరీరంలో అతిపెద్ద అవయవం చర్మం. కంటికి వైద్యం చేసే డాక్టర్ ఆప్తమాలజిస్ట్. మానవుని దంత అమెరికా వరుసగా రెండు వేల నూట ఇరవై మూడు. మానవుల్లో గుండె ఎన్నవ వంతు కుడివైపు ఉంటుంది? ఒకటి బై మూడు. శ్వాస అవయవాలు ఊపిరితిత్తులు, శ్వాసనాళం, ముక్కు. ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులకు చికిత్స చేసే డాక్టర్ను ఏమంటారు? పల్మనాలజిస్ట్. గుండెకు సంబంధించిన వ్యాధులకు చికిత్స చేసే డాక్టరు కార్డియాలజిస్ట్. శరీరానికి ఎండ తగలడం వలన లభించు విటమిన్ డి విటమిన్. ఎముకలకు సంబంధించిన వైద్యం చేయు డాక్టరును ఏమంటారు? ఆర్థోపెడిషియన్. నరాలకు సంబంధించిన వైద్యం చేయు డాక్టర్ను ఏమంటారు? న్యూరాలజిస్ట్. సైన్ లాంగ్వేజ్ ఎవరికి ఉపయోగిస్తారు? పుట్టుక నుంచి చెవులు వినిపించని వారికి. శబ్ద తరంగాల ద్వారా ప్రయాణించునది గబ్బిలం.
ఊపిరితిత్తులలో అనేక చిన్న గాలిగదుల నిర్మాణాలు ఉంటాయి. గాలిగదుల కుడ్యంపై అనేక సూక్ష్మ రక్తనాళికలు ఉంటాయి. గాలి గదులు ఆక్సిజన్, కార్బన్ డయాక్సైడ్ల మార్పిడికి సహాయపడతాయి. శరీర ఉష్ణోగ్రతను క్రమబద్ధీకరించడానికి, రోగకారకాలపై పోరాటానికి మన శరీరంలో ఉపయోగపడేది రక్తం. రక్త ఫలకికలు చేసే పని రక్తం గడ్డ కట్టడంలో ఉపయోగం. గుండె ఛాతిలో ఒకటి బై మూడవ భాగం కుడివైపు ఉంటుంది. గుండె ఛాతిలో రెండు బై మూడవ భాగం ఎడమవైపు ఉంటుంది. నోటిలో ఆహారం ముక్కలు చేయబడుతుంది. దీనికి ఐదు నుండి ముప్పై సెకండ్ల సమయం పడుతుంది. ఆహారం ఆహార నాళం నుండి కడుపులోకి తీసుకెళ్లడానికి పది నుంచి పదిహేను సెకండ్ల సమయం పడుతుంది. కడుపులో ఆహారం చిలకబడి జీర్ణ రసాలతో కలుస్తుంది. ఇందుకు మూడు నుండి ఐదు గంటల సమయం పడుతుంది. పచ్చి గుడ్డు కడుపులో జీర్ణం అగుటకు పట్టు సమయం ఒకటి గంట ముప్పై నిమిషాలు. చిన్న పేగులో ఆహారం మూడు నుండి నాలుగు గంటల సమయం ఉంటుంది. భీమాండ్ ప్రకారం చిలకబడ్డ పచ్చి గుడ్డు కడుపులో జీర్ణం కావడానికి పట్టు సమయం రెండు గంటలు. చిలకబడ్డ పచ్చి గుడ్డు జీర్ణరసాలు ఉన్న గ్లాస్లో జీర్ణం కావడానికి పట్టిన సమయం నాలుగు గంటల పదిహేను నిమిషాలు. ఒక వ్యక్తి టమాటా తిన్నప్పుడు అతని జీర్ణాశయంలో ఉండు సమయం మూడు నుండి ఐదు గంటలు. పెద్ద పేగులో ఆహారం ఎంత సమయం వరకు ఉంటుంది? ఎనిమిది గంటల నుండి మూడు రోజులు. మరిగించని పాలు కడుపులో జీర్ణం కావడానికి పట్టిన సమయం రెండు గంటల పదిహేను నిమిషాలు. మరిగించని పాలు జీర్ణరసాలు ఉన్న గ్లాసులో జీర్ణం కావడానికి పట్టిన సమయం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలు. మరిగించిన పాలు కడుపులో జీర్ణం కావడానికి పట్టిన సమయం రెండు గంటలు. మరిగించిన పాలు జీర్ణరసాలు ఉన్న గ్లాసులో జీర్ణం కావడానికి పట్టిన సమయం నాలుగు గంటల పదిహేను నిమిషాలు. పూర్తిగా ఉడికిన గుడ్డు కడుపులో జీర్ణం కావడానికి పట్టిన సమయం మూడు గంటల ముప్పై నిమిషాలు. పూర్తిగా ఉడికిన గుడ్డు జీర్ణరసాలు ఉన్న గ్లాసులో జీర్ణం కావడానికి పట్టిన సమయం ఎనిమిది గంటలు. సగం ఉడికిన గుడ్డు కడుపులో జీర్ణం కావడానికి పట్టిన సమయం మూడు గంటలు. సగం ఉడికిన గుడ్డు జీర్ణరసాలు ఉన్న గ్లాసులో జీర్ణం కావడానికి పట్టిన సమయం డెబ్బై ఆరు గంటల ముప్పై నిమిషాలు. చిలకబడ్డ పచ్చి గుడ్డు కడుపులో జీర్ణం కావడానికి పట్టిన సమయం రెండు గంటలు. చిలకబడ్డ పచ్చి గుడ్డు జీర్ణ రసాలు ఉన్న గ్లాసులో జీర్ణం కావడానికి పట్టిన సమయం నాలుగు గంటల పదిహేను నిమిషాలు.
పచ్చి గుడ్డు కడుపులో జీర్ణం కావడానికి పట్టిన సమయం ఒకటి గంట ముప్పై నిమిషాలు. పచ్చి గుడ్డు జీర్ణరసాలు ఉన్న గ్లాసులో జీర్ణం కావడానికి పట్టిన సమయం నాలుగు గంటలు. కడుపులో ఉండే ఉష్ణోగ్రత ముప్పై డిగ్రీల సెల్సియస్. బీమాంట్ ఒకటి వెయ్యి ఎనిమిది వందల ఇరవై రెండవ సంవత్సరంలో ప్రయోగం చేశాడు. అస్థిపంజరం శరీరానికి ఆకారాన్ని, ఆధారాన్ని ఇస్తుంది. అస్థిపంజరం శరీర భాగాలను కాపాడుతుంది. తలలోని ఎముకల చట్రాన్ని పుర్రె అంటారు. పుర్రె మెదడును కాపాడుతుంది. వెన్నెముకలో ఉండే వెన్నుపూసల సంఖ్య ముప్పై మూడు. వెన్నెముక శరీరాన్ని నిటారుగా ఉంచుతుంది. వెన్నెముకలో వెన్నుపాము ఉంటుంది. పాల ఉత్పత్తులు, ఆకుకూరలలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. రక్తంలో ఎక్కువగా ద్రవరూపంలో ఉన్న ప్లాస్మా ఉంటుంది. ఎర్ర రక్త కణాలు శరీరంలో ఉన్న అన్ని కణాలకు ఆక్సిజన్ను అందిస్తాయి.